ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మ కుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం, హైదరాబాద్, గచ్చిబౌలి శాంతి సరోవర్ అకాడమీ నుండి నేను వచ్చానండి. మా యొక్క డైరెక్టర్, హైదరాబాద్ జోన్ ఇన్ఛార్జ్ అయినటువంటి రాజయోగిని బ్రహ్మకుమారి కుల్దీప్ దీది గారు మరియు అక్కడ ఉన్నటువంటి డివైన్ ఫ్యామిలీ నుండి ఇక్కడ Jai Bharat Hindus for plurality and equality ఈ యొక్క సంస్థని స్థాపన చేసినటువంటి అవర్ డివైన్ బ్రదర్ రమణమూర్తి గారికి మనస్ఫూర్తిగా, మిగతా కార్యవర్గ సభ్యులకు, మిగతా సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను నా గ్రీటింగ్స్ అందజేస్తున్నాను. మీ అందరినీ కూడా మా అకాడమీ గచ్చిబౌలిలో ఉన్నది, అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాను. ఇక్కడ మీరు ఏదైతే చెప్తున్నారో ప్లూరాలిటీ అండ్ ఈక్వాలిటీ అన్న పదం నాకు బాగా నచ్చింది. ఇప్పటి వరకు నేను అటువంటి విధానంలో, అటువంటి ఒక భావనతో ప్రయాణం చేసేటువంటి వారిని ఇప్పటిదాకా నేను చూడలేదండి. బ్రహ్మకుమారీస్ ఫిలాసఫీ, జై భారత్ ఫిలాసఫీ ఒకటే. ప్రతి ఒక్కరిని కూడా మనం గౌరవించాలి. వాళ్ళ కులము, మతము, జాతి, రంగు, రూపు, వర్గము, ఉన్నవాడు, లేనివాడు, నల్లవాడు, తెల్లవాడు, ఇటువంటి భేదము లేకుండా మనము వ్యక్తిని గౌరవించగలిగితే మనం భగవంతుణ్ణి గౌరవించినట్టు లెక్కండి. ఇదే భగవద్గీత యొక్క ఫిలాసఫీ కూడా, ఇదే సనాతన ధర్మం యొక్క ఫిలాసఫీ, ఇదే హైందవ ధర్మం యొక్క ఫిలాసఫీ. నేను ఒక నాలుగు ముక్కలు చెప్తాను మీకు. ఇదే భావన మనము కమ్యూనికేట్ చేస్తూ ఉన్నాము. సర్వే జనాః సుఖినో భవంతు అంటున్నాము. ఎక్కడి నుండి వచ్చిందండి ఇది? లోకా సమస్త సుఖినో భవంతు అంటున్నాము. సర్వే జనా సరిపోలేదా? మళ్ళీ లోకా అని ఎందుకు యాడ్ చేసామండి? సర్వే అంటే సర్వ హిందూస్ అనుకుంటారేమో, సర్వ రెడ్డిస్ అనుకుంటారేమో, సర్వ స్వామీస్ అనుకుంటారేమో అని మళ్ళీ అక్కడ లోకా అనే పదం యాడ్ చేశారు. లోకా సమస్త సుఖినో భవంతు అంటే ఎక్కడ మనకి అంబిగ్యూటీ లేదు. ఈ ప్రపంచంలో ఈ పుడమి మీద ఉన్నటువంటి 850 కోట్ల మంది మనుషులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని మనం గౌరవించగలిగితే భగవంతుణ్ణి గౌరవించినట్టు లెక్క. సర్వమానవ సౌభ్రాతృత్వము అంటున్నాం. అక్కడ ఏమైనా హిందూ మానవ అంటున్నామా? ఇస్లాం ధర్మానికి చెందిన మానవ అంటున్నామా? హైదరాబాద్ మానవ అంటున్నామా? అర్థమైందండి. సర్వమానవ సౌభ్రాతృత్వము అంటే యూనివర్సల్ బ్రదర్హుడ్. ఎక్కడి నుంచి వచ్చిందండి? అందరూ బ్రదర్స్ ఎలాగవుతారు చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. అంటే సత్యము అనే దాని మీదనే ఇవాళ మా గౌరవనీయులైనటువంటి గీతా వక్త గారు మాకు చిరకాల పరిచయం. మౌంట్ అబు గీతా కాన్ఫరెన్స్లో కూడా ఒకసారి వారు రావటం కూడా జరిగింది. ఎడ్లపల్లి మోహన్ రావు అన్నయ్య గారు చాలా చక్కగా సత్యము మీద ఎక్కువగా ఆయన స్ట్రెస్ చేసి చెప్పడం జరిగింది. భగవంతుడు సత్యము, మనం కూడా సత్యమేనండి. కాకపోతే మన మూల స్వరూపాన్ని అర్థం చేసుకోగలగాలి. యూనివర్సల్ బ్రదర్హుడ్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక పరమాత్మ సంతానము అని అర్థం. అది భగవద్గీత కూడా నిర్ధారణ చేస్తుంది. ప్రధానమంత్రి గారు ఏ దేశానికి వెళ్ళినా కూడా వసుదైవ కుటుంబము అంటారు, వసుదైవ కుటుంబకము అంటారు. వసుదైవ కుటుంబకం అంటే ఏమిటి? ఊరికేనే అనుకుంటే వసుదైవ కుటుంబం వస్తుందా? సర్వమానవ సోదరభావం అనుకుంటే వచ్చేస్తుందా? లోకా సమస్త సుఖినోభవంతు అనుకుంటే వచ్చేస్తుందా? రాదు. దీనిని మన యథార్థంగా ఏ విధంగా ఆచరించాలి అనేదే, జీవితంలో ఎలా అనుభవం చేయాలనేదే గీతలో ఉన్నదండి. ఆ గీత తత్వం ఆధారంగా మనం అర్థం చేసుకోవాలి. గీతలో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఆ రహస్యాలు మనం ఓపెన్ చేస్తే తత్వం అర్థమవుతుంది. అప్పుడు శ్రీమద్ భగవద్గీత ఎక్కడో కురుక్షేత్ర యుద్ధ మైదానంలో ఒక్క అర్జునుడికి మాత్రమే చెప్పినటువంటి జ్ఞానము కాదు, ఈ పుడమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి చెప్పినటువంటి జ్ఞానం అని స్పష్టంగా అర్థమవుతుంది. అప్పుడే ఈ గీతని తత్వం ఆధారంగా మనం అర్థం చేసుకున్నప్పుడే ఏమవుతుందండి, ఇవన్నీ కూడా నిజమవుతాయన్నమాట. కేవలం మాటల రూపంలో కాకుండా సర్వే జన లోకా సమస్త ఇవన్నీ అనుకున్న ఆ విధంగా మనం నిజం చేసిన వాళ్ళం అవుతాము. ఇక్కడ జై భారత్ వారి యొక్క మోటో కూడా ఏంటండి, మత విద్వేషాలు ఉండకూడదు. ఎవరికి ఏ విధానం నచ్చితే ఆ విధానాన్ని వాళ్ళు ప్రాపగేట్ చేసుకునే అధికారం వాళ్ళకున్నది. ఎందుకంటే ఒక 25 లక్షల మంది ఒక విధానంలో 88 సంవత్సరాల నుంచి స్థాపన చేయబడ్డటువంటి సంస్థ మీద ఈ రోజున ఎవరో ఏదో అపనిందలు వేశారని చెప్పి సంస్థని మనం మూతపడుతుందా చెప్పండి? ఎవరి విధానం నడుస్తోంది. కానీ ప్రతి ఒక్కరిని గౌరవించలేకపోవటానికి ఏకైక కారణం ఏంటంటే శ్రీమద్ భగవద్గీతలోని లోతైన తత్వాన్ని మనం అర్థం చేసుకోకుండా కేవలము ఇది ఒక యుద్ధ శాస్త్రము, లేక ద్వాపరయుగ శాస్త్రము, లేక ఒక హిందూ ధర్మ శాస్త్రము, లేక చనిపోయినప్పుడు చదువుకోవాల్సిన శాస్త్రము, లేక ఒక అర్జునుడికి మాత్రమే బోధించిన శాస్త్రముగా అర్థం చేసుకుని మనకి మనం భగవద్గీత అంటే భగవంతుడి నుంచి మనం దూరం అయిపోతూ వచ్చామండి. ఈ కారణంగానే ఈ రోజున మత విద్వేషాలు, కుల విద్వేషాలు, వర్ణ వర్గ విద్వేషాలు ఇవన్నీ జరుగుతున్నాయి. భలే దేవాలయంలో అంటున్నాం ఒక్క మాట మాత్రం దాన్ని మనం ఆచరణలో పెట్టలేకపోతున్నాం. ఈ రోజున ఇన్ని గొడవలకి కారణము శ్రీమద్ భగవద్గీతని మనము యథార్థంగా వాస్తవంగా భగవానువాచ అంటే భగవంతుడు తండ్రి అయినటువంటి త్వమేవ మాతాచ పితా త్వమేవ అంటున్నాం కదా, ఆ తండ్రి మనకు చెప్పింది చెప్పినట్టుగా మనం అర్థం చేసుకున్నామా? చేసుకుంటే పితాహమస్య జగతః అని ఎడ్లపల్లి మోహన్ రావు గారు చెప్పడం జరిగింది. పితా అహం జగతః అంటే అర్థం ఏంటండి? ఈ జగత్తులో ఉన్నటువంటి విశ్వాత్మలందరికీ నేను ఒక్కడినే తండ్రి అంటే తండ్రి మనందరినీ బిడ్డలుగా గుర్తించాడు. కానీ మనము ఆ తండ్రిని గుర్తించాలి. అప్పుడు ఆ తండ్రి బిడ్డల బంధం ఎప్పుడైతే ఏర్పడుతుందో అందులో మీరు ఉన్నారు, నేను ఉన్నాను, ప్రతి ఒక్కరు ఉన్నారు. కులము, మతము, జాతి, రంగు, రూపు ఎటువంటి భేదము ఉండకుండా ఉంటుంది. ఇదే బ్రహ్మకుమారీస్.
ఆ సంస్థని స్థాపించినటువంటి ఈశ్వరుడు పరమాత్మ ద్వారా విశ్వాత్మలందరికీ కూడా చెందుతుంది. 145 దేశాలలో సుమారు 4500 రిజిస్టర్డ్ సేవా కేంద్రాలు, ఇంకా ఒక 25,000 అన్రిజిస్టర్డ్ సేవా కేంద్రాల ద్వారా విశ్వవ్యాప్తంగా ఈ యొక్క సందేశమే, ప్రతి ఒక్కరూ పరమాత్మ సంతానము, అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి, ఒక సోదర భావంతో మెలగాలి అనేటువంటి ఈ యొక్క సందేశాన్ని బ్రహ్మకుమారి వారు అందిస్తూ ఉన్నారు. ఇదే సందేశం నాకు నచ్చింది. నేను రమణమూర్తి గారితో మాట్లాడుతున్నప్పుడు కూడా ఇదే విషయం వారు కూడా వ్యక్తపరచడం జరిగింది. అక్కడ ప్లూరాలిటీ అనేటువంటి పదము, ఈక్వాలిటీ అనే పదము ఇదే సందేశాన్ని తీసుకొస్తుందండి. ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మన రమణమూర్తి అన్నయ్య గారికి, మిగతా అందరికీ, కార్యవర్గ సభ్యులకి అందరికీ కూడా నమస్సుమంజలు అర్పిస్తూ thank you very much అండి. ఉంటాను. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications 9848030089.